గాజువాక జనసేన పార్టీ కీలక సమావేశం. గాజువాక సమన్వయకర్త కొన తాతారావు కామెంట్స్. వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గాజువాక నుండే పోటీ చేయాలి. ఇది గాజువాకలో ఉన్న జనసేన టీడీపీ నాయకుల వారందరికీ అభిప్రాయం. గాజువాకలో అనేక సమస్యలు తిష్టవేసి ఉన్నాయి. దశాబ్ద కాలంగా అవన్నీ పెండింగ్ లోనే ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ విషయంలో పోరాడిన ఘనత పవన్ కళ్యాణ్ కే ఉంది. గతంలో ఇక్కడ పోటీ చేసిన అనివార్య కారణాల వల్ల ఓడిపోయారు. ఇప్పుడు గాజువాక ప్రజలు బాధపడుతున్నారన్నారు. మరోసారి అవకాశం ఇవ్వండి అని ప్రజలను కోరుకుంటున్నారు. ఈసారి నిలబడితే ఖచ్చితంగా గెలిపిస్తామని చెబుతున్నారు.
మా పార్టీ నాయకులందరికీ, ముఖ్యంగా మీడియా సోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేస్తాయి అనేటువంటి సంకేతం నిన్న ఢిల్లీ నుంచి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు దానికి ఆమోదించారు. రాబోయే ప్రభుత్వం బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అనేటువంటిది ప్రజలు నిర్ధారణకు వచ్చారు. ఇది ఒక భాగం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాజువాక శాసనసభ నుంచి మా పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. పోటీ చేసినప్పుడు అనేక కారణాల వల్ల పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోలేదని, అసెంబ్లీకి పంపించుకోలే లేదని జనసేన పార్టీ శ్రేణులుగా మేమందరం చాలా బాధపడ్డాం, విచారించాం. రేపు ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు గాజువాక నుంచి పోటీ చేయాలని మా పార్టీ వార్డు అధ్యక్షులు, ముఖ్య నాయకులు, రాష్ట్ర నాయకులు, కార్పొరేటర్లు అందరి తాలూకా ఏకాభిప్రాయం. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయాలని, పవన్ కళ్యాణ్ గారు వలనే భవిష్యత్తు కలుగుతుందని ఆశతో వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకు మాకు దేశం గర్వించదగ్గ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ని దానిపైన ఆధారపడినటువంటి దాదాపు ముప్పై రెండు వేల కుటుంబాలతో పాటు నిర్వాసితులుగా ఉన్న లక్ష నలభై వేల కుటుంబాలకి మేలు చేయాలంటే, ఉపాధి కల్పించాలంటే పవన్ కళ్యాణ్ గారు రావాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి విశాఖపట్నం గాజువాకలో పోటీ చేస్తే ఉత్తరాంధ్ర అభివృద్ధికి దోహదపడుతుంది. గాజువాక అనేది గేట్వే ఆఫ్ ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్ర అనేటువంటిది దాంట్లో గాజువాక ఇది ముఖద్వారం. ఈ ముఖద్వారం ఎందుకంటానంటే ఉత్తరాంధ్రలో ప్రజలందరూ కూడా కూలీనాలు చేసుకోవడానికి ఇక్కడే అందరూ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. కాబట్టి ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంది. అందుకు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేసి అసెంబ్లీకి వెళితే మాకు గాజువాకలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారంతో పాటు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేటువంటిది మా అందరి తాలూకా ఆకాంక్ష, అభిమతం.
మేమందరమే ఇప్పటికే బూత్ లెవెల్లో ట్రైనింగ్ ఇచ్చుకోవడానికి, ఎన్నికలు ఎలక్షనీరింగ్ చేసుకోవడానికి కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తి స్థాయిలో చేసుకున్నాం. మాకు మూడు వందల రెండు పోలింగ్ బూత్లు ఉంటే ఏ పార్టీకి లేనంతగా మాకు మూడు వేల రెండు వందల మంది బూత్ కమిటీల ద్వారా నిర్మాణం చేసుకున్నాం. అంటే గాజువాక నియోజకవర్గంలో పరిష్కారం కాక దశాబ్దాల తరబడి అనేక సమస్యలు ఉన్నాయి. అవి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంతో ప్రత్యేకంగా లింక్ ఉంది వాటికి. అవి పరిష్కారం అవ్వాలంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు, ఢిల్లీ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ శాసించగలిగే వ్యక్తి అయితే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కేంద్ర ప్రభుత్వం ఆ ప్రపోజల్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించింది. రాష్ట్ర ప్రభుత్వం మన తరపు ప్రజల తరపు పోరాడకుండా అమ్మేసుకున్నా పర్వాలేదని కన్సెంట్ ఇచ్చింది. సో అది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వ రంగంలో ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు మాత్రమే చేయగలరు. అందుకు ఆయన రావాలి ఇక్కడికి. ఇలా గంగవరం పోర్టు భూములు ఇచ్చినటువంటి గంగవరం పోర్టు కానీ, విశాఖపట్నం పోర్టుకి కానీ భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులు ఉపాధి లేక దశాబ్దాల తరబడి ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు గాజువాక నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందని నిర్వాసితుల తాలూకా ఆలోచన, అభిమతం. మరొక పక్క ఏపీఐఐసి ద్వారా భూములు ఇచ్చి జగ్గరాజ్పేట కానీ, వడ్లపూడి కానీ, తుంగలం లాంటి గ్రామాల్లో మూడు దశాబ్దాల నుంచి సమస్య పరిష్కారం కాకుండా ఉన్నటువంటి నిర్వాసితుల సమస్య అది రాష్ట్ర ప్రభుత్వం ముడిపడి ఉంది. ఈ మూడే కాకుండా మౌలికంగా ఈ గాజువాక నియోజకవర్గంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కొండల మీద, గుట్ల మీద దేశం నలుమూలల నుంచి ఉపాధి కొరకు వచ్చి ఇక్కడే స్థిరపడినటువంటి వారికి మౌలిక వసతులు కొరత ఉంది. దానిపైన ప్రత్యేకంగా పోరాడగలిగే శక్తి సామర్థ్యం పవన్ కళ్యాణ్ గారికి మాత్రం ఉంది. మరోపక్క ఫార్మా కంపెనీ పరవాడలో ఉన్నప్పుడు కూడా ఫార్మా కంపెనీ నిర్మాణానికి దాదాపు ఏడు గ్రామాల ప్రజలు భూములు ఇచ్చారు. ఆ భూములు ఇచ్చినటువంటి ప్రజలు గాజువాక నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికి కూడా పదిహేను ఏళ్ళు గడిచినా ఉపాధి దొరకనటువంటి పరిస్థితి, ఉపాధి లేక వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
అన్నిటికీ మించి ఇది మినీ ఇండియా గాజువాక. ఇక్కడ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాల మనుషులు ఇక్కడ దశాబ్దాల తరబడి ఉన్నారు. అందుకే ఇక్కడికి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి. ఒక కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నేరుగా మాట్లాడగలిగే శక్తి సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు అవసరం గాజువాకలో ఉంది. అందుకు గాజువాకలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయాలని జనసేన పార్టీ ఒకటే కాదు, అటు మిగతా ప్రజలు, మిగతా పార్టీల వారు కూడా కోరుకుంటూ ఉన్నారు. ప్రజలైతే ఒకసారి తప్పు చేశాం, ఒక మంచి మనిషిని, చిత్తశుద్ధితో ఆలోచించే మనిషి, భవిష్యత్తును అంచనా వేయగలిగే మనిషి పవన్ కళ్యాణ్ గారిని ఓడించాం అని బాధపడతా ఉన్నారు ప్రజలు కూడా. దానికి నిదర్శనం మొన్న మా వారాహి యాత్రలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు వస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనంత సభ గాజువాక నడిపడడం జరిగింది. ఆ రోజు పూర్తిగా పొరపాటు చేశాం, మిమ్మల్ని ఓడించి మరొకసారి అవకాశం ఇవ్వండి, మేము మేమందరం కూడా గాజువాక నుంచి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పారు. అందుకు గాజువాక నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడానికి కావలసిన ఏర్పాట్లు కూడా మా కార్యవర్గం మొత్తం చేసింది. ఇప్పటికే ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఓ పక్క జిల్లా స్థాయి నుంచి బూత్ కమిటీ వరకు గాజువాకలో నిర్మాణం జరిగి ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా క్రియేట్ అయ్యి ఉంది. వార్డు కార్యవర్గం ఉంది, వార్డు అధ్యక్షులు ఉన్నారు, ఎన్ని అనేక ఎన్నికల్లో అనుభవం ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఉన్నారు ఎలక్షనీరింగ్ చేయడానికి.